కార్తీక పురాణము మూడవ అధ్యాయము. కార్తీక స్నాన మహిమ, బ్రహ్మ రాక్షసులకు ముక్తి కలుగుట. జనక మహారాజా, కార్తీక మాసమున ఏ ఒక్క చిన్న దానం చేసినను అది గొప్ప ప్రభావం గలదే. వారికి సకలేశ్వరుని కలుగుటయేగాక మరణానంతరము శివ సాన్నిధ్యం చేరుదురు. కానీ కొంతమంది ఆ అస్థిరములైన భోగ భాగ్యములు విడవలేక కార్తీక స్నానము చెయ్యక అవినీతి పరులే భ్రష్టులే సంచరించి కడకు క్షుద్ర జన్మలు అనగా కోడి, కుక్క, పిల్లిగా జన్మింతురు. అధమము కార్తీక మాస శుక్ల పాడ్యమి రోజున అయినను స్నాన దాన జప తపాదులు చేయకపోవట చేత వలన అనేక చండాలాది జన్మలెత్తి కడకు బ్రహ్మరాక్షసిగా పుట్టదు. దీనిని గురించి నాకు తెలిసిన ఇతిహాసం ఒకటి వినిపించెదను, సపరివారం శ్రద్ధగా ఆలకింపుము. బ్రహ్మరాక్షసులకు ముక్తి కలుగుట. ఈ భారత ఖండమందలి దక్షిణ ప్రాంతంలో కానొక గ్రామంలో మహావిద్వాంసుడు, తపస్శాలి, జ్ఞానశాలి, సత్యవాక్య పరిపాలకుడగు తత్వనిష్ఠుడని బ్రాహ్మణుడు ఒకడు ఉండెను. ఒకనాడు బ్రాహ్మణుడు తీర్థయాత్ర సక్తుడై అఖండ గోదావరికి బయలుదేరెను. ఆ తీర్థ సమయాన ఆ తీర్థ సమీపాన ఒక మహావట వృక్షం అందు పై భయంకర ముఖములతోను దీర్ఘకేశములతోను బలిష్టములైన కోరలతో నల్లని బాణ పొట్టతోను చూచువారికి అతి భయంకర రూపములతో ముగ్గురు బ్రహ్మరాక్షసులు నివసించుచు ఆ దారిపోవు బాటసారులకు బెదిరించి వారిని భక్షించుచు ఆ ప్రాంతమంతయు భయకంపితము చేయుచుండెను. తీర్థయాత్రకే బయలుదేరి అఖండ గోదావరి పుణ్యక్షేత్రముల పితృదేవతలకు పిండ ప్రదానం చేయుటకు వచ్చుచున్న విప్రుడు ఆ వృక్షము చెంతకు చేసేసరికి యథాప్రకారము బ్రహ్మరాక్షసుల క్రిందకు దిగి అతనిని చంపబో సమయాన బ్రాహ్మణుడు ఆ భయంకర రూపము చూచి గజగజ వణుకుచు ఏమేమి తోచక నారాయణ స్తోత్రం బిగ్గరగా పఠించుచు, ప్రభు ఆర్తత్రాణ పారాయణ, అనాథ రక్షక, ఆపదలోనున్న గజేంద్రుడు నిండు సభలో అవమానం కలుగుచున్న మహాసాధ్వి ద్రౌపదిని బాలుడగు ప్రహ్లాదును రక్షించిన విధముగానే ఈ పిశాచముల బారి నుండి రక్షించు తండ్రి అని వేడుకొనగా ఆ ప్రార్థనలు విన్న బ్రహ్మరాక్షసులకు జ్ఞానోదయం కలిగి, మహానుభావ, మీ నోటి నుండి వచ్చిన శ్రీమన్నారాయణ స్తుతి విని మాకు జ్ఞానమై జ్ఞానోదయం అయింది, మమ్ము రక్షింపుడు అని ప్రాధేయపడింది. వారి మాటలకు విప్రుడు ధైర్యం తెచ్చుకుని, ఓయి మీరెవరు, ఎందుకు మీకు ఈ రాక్షస రూపం ఎందుకు వచ్చింది, మీ వృత్తాంతం తెలపండి అని పలుకగా వారు, విప్రపొంగవా, మా మీరు పూజ్యులు, ధర్మాత్ములు, వ్రతనిష్టాపరులు, మీ దర్శన భాగ్యం వలన మాకు పూర్వజన్మమందలి కొంత జ్ఞానము కలిగింది. ఇక నుండి మీకు మా వల ఏ ఆపద కలగదు అని అభిమంచి అందొక బ్రహ్మరాక్ష తన వృత్తాంతమును ఈ విధంగా చెప్పసాగాను. నాది ద్రావిడ దేశం, బ్రాహ్మణులను, నేను మహాపండితుడను, గర్వము గలవాడై ఉండిని, న్యాయ న్యాయ విచక్షణలు మాని పశువునై ప్రవర్తించేదని బాటసార్ల వద్ద అమాయకపు గ్రామస్తుల వద్ద దౌర్జన్యంగా దానము లాగొనుచు దుర్వ్యాసనాలతో భార్య పుత్రాలను సుఖపెట్టక పండితులను అవమానపరచుచు లుప్తుడనై లోకకంటకుడిగా నుంటిని. ఎట్లుండగా ఒకానొక పండితుడు కార్తీక మాస వ్రతమును యథావిధిగా నాచరించి భూత తృప్తి కొరకు బ్రాహ్మణ సమర్థన చేయు తలంపుతో పదార్థ సంపాదన నిమిత్తము దగ్గరున్న నగరమునకు బయలుదేరి తిరుగు ప్రయాణంలో మా ఇంటికి అతిథిగా వచ్చును. వచ్చిన పండితుని నేను దూషించి కొట్టి అతని వద్ద ఉన్న ధనము వస్తువులు తీసుకుని ఇంటి నుండి గెంటి వేచి తిని. అందులకు విప్రునకు కోపం వచ్చి, ఓరి నీచుడా, అన్యక్రాంతముగా డబ్బు కూడబెట్టినది చాలక మంచి చెడ్డలు తెలియక తోటి బ్రాహ్మణుని కూడా ఆలోచించక కొట్టి తిట్టి వస్తు సామాగ్రిని దోచుకుంటివి. నీవు రాక్షసుడవై నరభక్షకుడవై నిర్మానుష్య ప్రదేశంలో నుందువుగాక అని శపించుటచే కా శపించుటచే నాకు రాక్షస జన్మ కలిగినది. బ్రహ్మాశ్రమమైన తప్పించుకోవచ్చును గాని బ్రాహ్మణ శాపమును తప్పించలేం కదా. కాన నా అపరాధము క్షమింపమని వారిని ప్రార్థించితిని. అందుకు అతడు దయతలిచి, ఓయి, గోదావరి క్షేత్రమందు ఒక వటవృక్షము గలదు, నీవందు నివసించుటచే బ్రాహ్మణుడి వలన పునర్జన్మనందువుగాక అని వెడలిపోయాను. ఆనాటి నుండి నేను ఈ రాక్షస స్వరూపమున నరభక్షణము చేయుచుండును. కాన ఓ విప్రోత్తమ, నన్ను నా కుటుంబం వారిని రక్షింపమని ఆ మొదటి రాక్షసుడు తన వృత్తాంతమును చెప్పాను. ఇక రెండో రాక్షసుడు, ఓ ద్విజోత్తమ, నేను కూడా పూర్వజన్మలో బ్రాహ్మణుడనే. నేను నీచుల సహవాసం చేసి తల్లిదండ్రులు బాధించి వారికి తిండి పెట్టగా మార్చి అన్నమో రామచంద్రాయను నటుల చేసి వారి ఎదుటనే నా భార్య బిడ్డలతో పంచభక్ష పరమన్నములతో భుజించెడివాడను. నేను ఎట్టి దాన ధర్మములు చేసి ఎరుగను. నా బంధువులను కూడా హింసించి వారి ధనం అపహరించి రాక్షసుని వలె ప్రవర్తించి తిని. కావున నాకు ఈ రాక్షస సత్వం కలిగెను. నన్ను ఈ పాప పంకిలము నుండి ఉద్ధరింపుము అని బ్రాహ్మణుని పాదములపై పడి పరిపరి విధముల వేడుకొనెను. మూడో రాక్షసుడు కూడా తన వృత్తాంతము ఇటులా తెలియజేసెను. మహాశయ, నేను ఒక సంపన్న కుటుంబంలో పుట్టిన బ్రాహ్మణుడను. నేను విష్ణు ఆలయంలో అర్చకునిగా నుంటిని. స్నానమైనను చేయక కట్టుబట్టలతో దేవాలయంలో తిరుగుచుండేవాడను. భగవంతునికి ధూప దీప నైవేద్యములైనను అర్చింపక భక్తులు కొని తెచ్చిన సంభావనను నా ఉంపుడు గత్తెకు అందజేయచు మద్యం మాంసము సేవించుచు పాపకర్మ పాపకార్యములు చేసినందున నా మరణానంతరమును ఈ రూపము ధరించితిని. కావున నన్ను కూడా పాప విముక్తుని కా కావింపుమని ప్రార్థించెను. ఓ జనక మహారాజా, తపోనిష్ఠుడగు ఆ విప్రుడు పిశాచములు దిన దినపము లాలకించి, ఓ బ్రహ్మరాక్షసులారా, భయపడకండి, మీరు పూర్వజన్మలో చేసిన ఘోర కృత్యము కృత్యముల వల్ల మీకు ఈ రూపములు కలిగెను. నా వెంట రెండు మీకు ముక్తిని కలిగించదనని వారిని ఓదార్చి తనతో కొనిపోయి ఆ ముగ్గురి చేత విముక్తి సంకల్పం చెప్పుకొని తానే స్వయంగా గోదావరిలో స్నానం ఆచరించి స్నాన పుణ్యం వలన ముగ్గురు బ్రహ్మ రాక్షసులకు దారి పో దారి దారపోయగా వారి వారి రాక్షస రూపములు పోయి దివ్య రూపం ధరించి వైకుంఠమును కేగిరి. కార్తీక మాసంలో గోదావరి స్నానం ఆచరించినచో హరిహరాదులు సంతృప్తి నొంది వారికి సకలైశ్వరులు ప్రసాదించుదురు. అందువల్ల ప్రయత్నించైనా సరే కార్తీక స్నానాలు ఆచరించాలి.
ఇట్లు స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి మూడవ అధ్యాయము సంపూర్ణం.